రైతులందరికీ నమస్కారం. మీరంతా చూస్తున్నారు mana vyavasayam youtube channel. ఈరోజు మనం Eeden అనే మొక్కజొన్న రకం గురించి రైతు మాటల్లో విందాము.
సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్కారం సార్. నా పేరు సామసాయిరెడ్డి సార్.
సామసాయి. ఊరు సార్?
దిలావర్పూర్.
దిలాపూర్ మండల్, జిల్లా సార్.
దిలావర్పూర్ సార్. నిర్మల్ సార్.
సార్ ఇవి ఐరా Eeden ఎన్ని ఎకరాలు పెట్టారు సార్?
ఒక్క ఎకరం సార్.
ఇంకా మిగతా ఏమైనా పెట్టారా సార్?
ఆ, నాలుగు వెరైటీలు పెట్టాం సార్.
నాలుగు వెరైటీలు వేరే పెట్టారు.
అవును, దీంతో ఐదు సార్. ఐదు వెరై- మొత్తం టోటల్ ఐదు వెరైటీ పెట్టాం సార్.
ఐదు ఐదో వెరైటీ ఇది ఒక ఎకరం పెట్టారు, మిగతాయి నాలుగు ఎకరాలు పెట్టారు.
మిగతాయి నా- మూడు నాలుగు ఎకరాలు పెట్టాం సార్.
నాలుగు ఎకరాలు పెట్టారు.
అవును.
ఇప్పుడు మిగతాయి నాలుగు ఎకరాలు పెట్టారు కదా, ఇది ఒక ఎకరం పెట్టారు కదా, వాటితో పోల్చుకుంటే ఈ వెరైటీ ఎట్లా ఉంది?
అవును అవును సార్.
బెండ్ సన్నగా వచ్చిందా, దొడ్డు వచ్చిందా, గింజ శాతం ఎక్కువ ఉందా, ఏ రకంగా ఉంది?
సార్ ఆ, సార్ నాలుగు ఎకరాలు పెట్టాం కదా సార్.
మీ మాటలు చెప్పండి.
వేరే మొత్తం ఐదు ఐదు రకాలు పెట్టాం సార్.
ఐదు రకాలు పెట్టారు.
ఐదు రకాల ఈ ఐరా సిడి చాలా బాగుంది సార్. వేరే ఏంటంటే కంకి వచ్చిన చాలా బాగా నచ్చినాయి, కానీ ఇట్లా విల్ట్ వచ్చి అడ్డం పడిపోవడం కానీ అట్లా వచ్చినాయి. నాలుగు నా- నా- నాలుగు వెరైటీలు. ఈ ఒక వెరైటీ సార్ మొత్తం ఒక ఎకరం కూడా ఒక కంకి కూడా ఎక్కడ డ్యామేజ్ కాలేదు, కర్ర కూడా ఎక్కడ కింద వాళ్ళు సార్, గాలి తుఫాను వచ్చినా కూడా. ఇది పిండి పదార్థం చాలా బాగుండట్లే. ఇత్తులు మొత్తం టోటల్ పై దాకా వచ్చినాయి సార్.
పై దాకా వచ్చింది,
పై దాకా వచ్చినాయి సార్. పద్దెనిమిది వర్షాలు వచ్చినాయి సార్.
పద్దెనిమిది వరుసలు వచ్చినాయి, నిండుగా వచ్చినాయి.
పద్దెనిమిది వర్షాలు కూడా రెండు వచ్చినాయి సార్. ఎక్సలెంట్గా సార్. ఎకరాకు నలభై నుంచి నలభై ఐదు క్వింటాల కంపల్సరీ దిగుబడి వస్తుంది సార్. కంపల్సరీ నలభై ఐదు క్వింటాలు కంపల్సరీ వస్తుంది సార్.
నలభై నుంచి నలభై ఐదు క్వింటాల వరకు వస్తుంది. మీకు ఇది బెండు చివరి కూడా గింజ పెట్టింది, గింజ పెట్టింది.
అవును సార్. ఎందుకంటే సార్ మళ్ళీ దీని కొత్తదనం ఏంటంటే సార్, కంకి మధ్యలో చుట్ల ఎక్కడ కూడా ఒక క- కర్ర కింద ప- పడలేదు, గాలి దుమారం వచ్చినా కూడా తట్టుకున్నది.
ఇలా మెయిన్ స్పెషల్ ఏంటంటే చెట్టు మధ్యలో ఇప్పుడు ఈ మొక్కకు మధ్యలో ఈ కంకి రావడం వల్ల ఏంటంటే నీకు ఎన్ని ఎదురుగాలు వచ్చినా కింద పడే అవకాశం ఉండదు.
ఉమ్. కింద పడే అవకాశం లేదు సార్.
ఇది ఒక స్పెషల్ వెరైటీ ఇందులో.
అదే అవును సార్. చాలా బాగుంది సార్.
ఇది మిగతా రైతులకు చెప్పచ్చా మేము?
హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు సార్.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చా?
ఛాలెంజ్ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు.
ఎన్ని క్వింటాల వరకు వస్తుంది సార్ ఇది?
ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ ఈజీగా వస్తుంది సార్.
నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది sir.
Okay, thank you sir.
Okay sir, నమస్తే.